సో ఈ వీడియో మొత్తం కూడా పోతుల వీడియోలు అయితే వస్తాయండి. సో ఇక్కడే అమ్మేస్తున్నారు, తొందరగా చూద్దాము. పోతు ఎంతతో అబ్బా? ఎంతతో?
20,800.
20,000. సో 20,800కి అయితే అమ్మేస్తున్నారండి. ఎంతబ్బా 20,800? పట్టుకో అయ్యా, అటు పోతుంది అది. 20,800కు అమ్మేసినాడు. ఇదేంటి చెప్తున్నారు ఇది?
తట్టుకో లెక్కలేదు.
<laughs> అందుకే నీకు అడిగింది. ఆ? ఇదా? నువ్వు ఎందుకంటే ఎంత దుమారంగా చెప్తావు? 23 కొనాలంటబ్బా ఇది 23కి. 23,000ಗೆ ತಗೊಂಡವ್ರಂತೆ ಇದು. ಮಾರೋದೇ, ಅವ್ರು ನನ್ಗೆ కామెడీ ಮಾಡ್ತಾರಷ್ಟೇ. సో చూద్దాం, ఇంకా పెద్ద పోతులు మేకలు అనేవి భయంకరంగా వచ్చున్నాయి. ఎంత చెప్పినారు భాయ్ ఇది?
21,000 చెప్పినా. 21,000.
సో ఇది వచ్చేసి 21,000 చెప్తున్నారండి, 21,000.
మనుషులు కూడా పట్టు, మనుషులు కూడా పట్టిన ఇది కూడా చూపిస్తామా?
21,000. ఇవేట్లు చెప్పినారు?
ఇది 25.
ఆ? 25,000. ఒకటేనా రెండు పిల్లలు?
రెండు పోతు పిల్లలే.
రెండు పోతు పిల్లలేనా?
21,000కి అడుగుతున్నారు.
21,000కి అడుగుతున్నారు. సో ఇది రెండు పోతు పిల్లలు అంట ఫ్రెండ్స్. బాగుంది మేక. 21,000కి అయితే అడుగుతున్నారు.
20 కేజీలు తుణుకలు ఉన్నాయి మేక.
మేక వస్తుందిలే 18.
20 వస్తుందినా?
20 వస్తుంది, పడుతుందిలే.
20 వస్తుంది.
ఓకేనా, వస్తా.
నా మంచిదా?
ఓకేనా. సో పక్కన చూసుకున్నట్టయితే మేకలు, మేక పిల్లలు అయితే ఉన్నాయండి. సో ముందుగా పోతులు చూద్దాం కొన్ని, ఆ తర్వాత మేకలకి వెళ్దాం. సో ఈ పోతు మాత్రం సిరోహి పోతు మన కదిరి సంతలో ఉంటుందండి. సో దీని ధర పరంగా చూసుకున్నట్టయితే ఇది పెద్ద అయింది. 45,000 చెప్తున్నారు, 45,000, 45,000 ಹೇಳ್ತಾರೆ. 45,000 రూపాయలు బోల్రీ. సో ఒకసారి చూసుకోవచ్చు దీని చెవు ఎంత పెద్దగా ఉందని చెప్పి. ఇదంతా కూడా సిరోహి పోతు కాబట్టి మన అంతా రాజస్థాన్ టైపు. సార్ రాజస్థాన్ నుంచి ఎవరికైనా పోతులు కావాలన్నా కూడా చెప్పండి, మనకి తిరుపతి దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. మనకు తెలిసిన వాళ్ళ దగ్గర పోతులు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే. సో ఇంకా ఇక్కడ రెండు పోతులు అయితే ఉన్నాయి. బాగున్నారా? మనయేనా?
మన
ఎటు చెప్పినా అన్న ఇరు?
ఇది 19.5 చెప్పిన.
19.5. అది
ఇది 15,000 చెప్పిన, అది 16.5 చెప్పిన.
సో 19.5, ఇది 15, అది 16 చెప్తున్నానండి. సో చూసుకోవచ్చు, అన్ని కూడా వెయిట్ల పరంగా చూసుకొని వీళ్ళు ధరలు అయితే చెప్తారనమాట. ధరలు అయితే ఆ విధంగా ఉంటాయి. మన అన్నని చూస్తుంటారు గాలి సంతలో. బాగున్నారా? సో ఒకసారి అయితే చూద్దాము ధరలు. సో ఈ వారం అన్నీ కూడా ఎక్కువ వచ్చేస్తున్నాయా? ఏమే బాగున్నావా? ఏ పొట్టేలు ఉన్నాయా?
హోటల్ ఇంటికాడనే ఉన్నాయి.
ఇంటికాడ ఉన్నాయా?
మేకపోతే నారాయణ కావాలంటే వచ్చింది.
ఆహా, ఇప్పుడు కానీ వస్తాయా?
ఏ పోయా
ఏం బా ఎటు చెప్తా? ఈ రెండు 23.
23.
ఎన్ని కేజీలు పడుతుంది?
వస్తా 15 కేజీలు.
15, 13, 14 అట్లా. సో 13, 14 కేజీలు అయితే వస్తాయండి ఇవి. 23,000 చెప్తున్నాడు. అంటే 23 ఇచ్చేది ఆడికి లాస్ట్?
ఏంటంటే తక్కువ.
21 అట్లా మనం చెప్పేది దగ్గర చెప్పుకుంటే తక్కువ ఎవరు అడగలేదు, మనం చెప్పిన తీరు కదా.
అంతే అంతే,
మళ్ళీ దాని డిస్కౌంట్ ఉంటుంది అయ్యో 15 రోజుల్లో.
దానికి అట్లా అట్లా. ఓకే వస్తావా? సో మన పెద్ద ఆయన పోత పట్టుకున్నాడు. ఎట్లా చెప్తే బా? ఎట్లా చెప్తే?
18 చెప్పిన.
18. సో 18,000 చెప్తున్నానండి. 18,000, 18,000 ಹೇಳ್ತಾರೆ. 18,000 రూపాయలు బోల్రే. సో ఒకసారి చూసుకున్నట్టయితే పోతులన్నీ కూడా లైన్గా పెట్టుకున్నారు. ఈ వారం ఆల్మోస్ట్ వచ్చేసి సంత ఇట్లా ఎత్తేస్తున్నారు అనమాట. అంటే మొత్తం బండ్లకన్నీ కూడా లోడ్ చేసి పెట్టేస్తున్నారు. అడుగుదాం. ఏం పెద్దయినా ఎటు చెప్తే రెండు?
22.5 చెప్తుపా.
22.5, 22.5, 22,500 రూపాయలు ధర. बीस पर 2,500 రూపాయలు బోల్రే. మేకపోతులు భారీ రేటే ఉన్నాయి బో, లేవనుకున్నా. ఏం బా ఎట్లా చెప్పినావు జత?
జత 26.
26. జతలేయా? ఎన్ని కిలోలు పడుతుంది ఇది?
ఎన్ని కేజీలు పడుతుంది నువ్వు చెప్పా.
15, 16.
16, 16 పడేది.
అది పడుతుందిలే ఇది. అది పడుతుంది, ఇది పడదు, అది పడద్దు. సో రేట్లు అయితే ఆ విధంగా చూసుకోవచ్చు. ఎంత చెప్తున్నారు భయ్ ఇవి?
23,000 చెప్పినాను.
23,000, 23,000 ಹೇಳ್ತಾರೆ. बीस पर 3,000 రూపాయలు బోల్రీ. అన్నీ కూడా 20 పైన, 23, 24, 25, 26 ఇట్లే ఉన్నాయి రేట్లు. చూసుకోవచ్చు సంతలో. ఏం పెద్దయినా బాగుండవా?
అవునా?
ఎటు చెప్తే రెండు?
రెండునా? 24.5.
లేదా వ్యాపారమా?
ఏ వ్యాపారం?
ఎంత? 23.5నా? 23? సో చూసుకుంటే ధరలు కూడా ఆ విధంగా చెప్తారు. అన్నీ ఆ సైజు ఉన్నాయి. ఎన్ని కేజీలు పడుతుంది బా? నిజంగా చెప్పు, ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి?
ఒకటి ఒకటి 14, 15.
14, 15. ఎంత చెప్తివి? ఎంత చెప్తివి?
25.5.
25.5. సో ఇంకా అంటే పక్కన సిరోహి మేక అయితే ఉన్నది అనమాట. పెద్ద మేక ఇది, సిరోహి మేక ఉన్నది. దాని పక్కన ఇంకొక మేక కూడా ఉంది. ఇవైతే అమ్మేస్తున్నారు లేదు అర్థం కావట్లే, చూద్దాం పక్కన. సో సంత అంతా కూడా ఖాళీగానే ఉన్నది. బట్ అన్నీ కూడా కొనుక్కొని పోతూనే ఉన్నారు, అయిపోతున్నాయి, యాడి వాడివి అయిపోతున్నాయి అనమాట. సో ధరలు ఇక్కడ అడుగుదాం మేకపోతులు. ఏం బాగున్నావా? ఫుల్గా పెట్టినావే. ఎట్లా చెప్పినావు జత మీద? జత జత 22.5. బా. సో ఈ వారం పోతులు ఫుల్గా పెట్టినాడు. 22.5తో చెప్తున్నారు ఫ్రెండ్స్. 22,500, 22,500 రూపాయలు వెళ్తారు. సో భారీగా ఉన్నాయన్నమాట. 20,000తో. ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి జత? ఎన్ని కేజీలు పడుతుంది?
13 కేజీలతో వస్తాయి.
13 కేజీలు ఒకటి, అన్నీ యావరేజ్గా.
13 కేజీలతో వస్తాయి అన్ని యావరేజ్.
15 కేజీలు పడేది ఇది అది పడుతుంది చెప్పు, పడుతుందా? అది వస్తుందిలే.
సో తాపియా పాలు పిల్లకి?
తాగుతాను స్వామి.
తాగుతుందా? ఎంత చెప్తే? ఎంత చెప్తే?
కావాలా?
తాపు నీళ్ళు పాలు అట్లా.
కావాలని కావాలని చెప్పు. ఏం చెప్తే పెట్టి 1500.
పాలు తాపు తాగుతుందా లేదా అది?
యో ఎందుకు గుడ్డి పాలు పాత పాలు.
పెట్టు. ఓకే, రెడీ రెడీలే, బాగుందిలే పిల్ల.
మరి
సో ఇక్కడ చూద్దాం పోతులు ఐదు ఉండే. ఏం బా ఎట్లా చెప్తే తల బాగున్నావా?
బాగున్నావా?
తల ఎట్లా చెప్తే? తల ఒకటి ఎట్లా చెప్తే?
తల 8.5.
8.5. సో తల వచ్చేసి 8.5 చెప్తానండి, 8500. 8,500 రూపాయలు వెళ్తారు, 8500 రూపాయలు బోల్రీ. అంటే వచ్చేసి జత వచ్చేసి 17,000 దాకా అయితే చెప్తున్నారు. ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూద్దాం, చాలా ఉన్నాయి అన్నమాట. సో ఒకసారి ఇటు ఇంకా రెండు పోతే పోతే అయితే ఉండదు అనమాట. ఒకసారి ఇటు ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఏ అటు చెప్తే పని అయిపోదా?
18,000 అమ్ముతుందా?
ఏ అటు చెప్తే 22. సో 22,000 చెప్తానండి, 22,000, 22,000 వెళ్తారు.
పోతే వాడు పోతాడు, తోలుపో, పట్టుకోబో.
బిస్పత్ 2000 రూపాయలు బోల్రీ.
దీనే పట్టుకోబో అని అంటే వాడికి.
సో బాగుంది పోతు మాత్రం ఇది.
అప్పో.
సో ఇక్కడ మనకు తెలిసిన అయిపోయినా ఉన్నాడు, చూద్దాం. ఏం బా ఎట్లా ఉండవా? లాస్ట్ వారం రాలేదే, వచ్చినావా?
ఏంటి రాలే?
ఎట్లా చెప్తున్నావు జత?
21తో చెప్పిన.
21. సో జత వచ్చేసి 21తో చెప్తానండి, 21,000, 21,000 వెళ్తారు. బిస్పో 1000 రూపాయలు బోల్రీ జోడ. ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి?
14 కేజీలు.
14 కేజీలు యావరేజ్గా. సో యావరేజ్గా 14 కేజీలు దాకైతే బయట వస్తుందంట. ఓకే, సో బేరం అయితే అవుతుంది ఇది.
ఏదో 12 కేజీ
సో చూద్దాం
అరుకు ఎడవచ్చు ఇప్పుడు 12 కేజీ.
ఎంతంట.
ఏ என்னமாமா?
సో 7,000 అడుగుతానంట అది. ఓకే, అమరాల మేక ఉన్నది పెద్దది. ఈ మేక అప్పుడు చెప్పినాడు రెండు పోతులు ఇవి. 20,000 దాకా చెప్తున్నానండి ఇది. 20,000, 20,000 వెళ్తారు, 20,000 రూపాయలు బోల్టరీ. రెండు అమరాల మేక, రెండు పోతు పిల్లలే, పెద్ద మేక. ఓకే, చూద్దాం ఇంకా పక్కన ఉన్నాయి. నెట్ చూసినా కూడా ఉన్నాయి, బట్ ఏమంటే ధరలు కూడా అట్లే ఉన్నాయి, తక్కువగానే వచ్చినాయి అనమాట ఈ వారం. ఎట్లా చేసినా కూడా తక్కువగానే వచ్చినాయి. అక్కడ పోతులు కూడా ఉన్నాయి పైన, చూద్దాం. సో మేకలు తక్కువగా వచ్చినాయి ఈ వారం చాలా తక్కువ. ఏం పెద్ద ఎట్లా చెప్తే జత ఎట్లా చెప్పినావు?
20,000 చెప్పు.
ఆ? సో జత వచ్చేసి 20,000 దాకా చెప్తానండి, 20,000. 20,000 ಹೇಳ್ತಾರೆ, 20,000 రూపాయలు బోల్రీ. సో ఎక్కువ తెలియట్లే ఈ మేకల రేట్లు కూడా. ఇక్కడ మేకలు చాలా తెచ్చినారు ఈ వారం. మేకలు పొట్టేలు తెచ్చిన వాళ్ళకి. ఏనా, బాగున్నారా? ఎట్ట చెప్పినా జత ఇవి? 24,000. ఈ వారం మేకలు పొట్టేలు తెచ్చిన వాళ్ళకి మంచి రేట్లు. 24,000 చెప్తున్నారు ఫ్రెండ్స్, 24,000. 24,000 ಹೇಳ್ತಾರೆ, 20 पर 4,000 రూపాయలు బోల్ రేంజ్ కూడా. చూస్తే మొత్తం అని కూడా A1 మేకలు ఉన్నట్టున్నాయి. అవన్నీ కూడా కటింగ్ వెళ్తాయి అనుకుంటా. అడుగుదాం. ఏం పా, ఎట్ట చెప్పినారు జత?
15,000తో.
15,000. ఏం ఎట్టెట్టుంది వ్యాపారం, ఏం కథ ఈ వారం?
ఏ అడిగేవాడు లేడు.
ఈ వారము పొట్టేలు తక్కువ, మేకలు తక్కువ.
వ్యాపారం డల్లుగా ఉంది.
వ్యాపారం డల్ ఏంది స్వామి? పొట్టేళ్ళకి వాంచుతున్నారు.
ఆ పొట్టేళ్ళు ఉన్నాయి.
మేకలు లేవు, మేకలు లేవు. అది కరెక్టే. 15 చెప్తాను. ఇవి వచ్చేసి 15,000 దాకా చెప్తున్నానండి, 15,000, 15,000 దాకా ಹೇಳ್ತಾವ್ರೆ. సో పాటలేదే ఇంక సేపు ఉంటే పోతే పోతే, లేదంటే ఇంక ఇంటికే. ఇంకా ఏం చేస్తావు? ఇక్కడ ఉన్నాయి. సో అక్కడ పిల్లల మేకలు ఉన్నాయి, చూపిస్తానండి మీకు అవి ఒకసారి. ఇవి అన్ని. సో మొత్తం కూడా పిల్లలు ఉన్నాయి. ఏం పా, బాగున్నావా? అయిపోయా అమ్మేసివా?
లే, ఉన్నాయి, ఉన్నాయి.
ఏమట్లా ఇంకా ఎంతసేపు లేటు?
లే, లే, అడుగుతాండ్రు.
ఓకే.
ఏమన్నా అంగారు.
చూద్దాము.
ఆ పిల్ల?
ఇదే ఉరుకుతాంది, ఇది లావుతోనే ఉంది. అది ఉరుకుతానే ఉండే పాపం, మా బండి చుట్టూ తిరుగుతా అంటే.
ఏం బా, ఎట్టుండవు? బాగున్నావా?
బాగున్నావు.
ఎట్లా చెప్పినారు, ఏం కథ?
పిల్ల మేక 13.
13.5. సో పిల్ల మేక 13,500, 13,500, 13,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ జోడ పిల్ల మేక. సో చూసుకోవచ్చు, పిల్లలు కూడా బాగుండేవారు రకంగా. 13,500, 13,500. బాగుండాయి. ఓకే. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మన మేకలు మేకపోతుల వీడియో ఎండ్ చేస్తున్నాను. సో ఈ వారం కూడా తక్కువగానే వచ్చినాయి మేకలు, మేకపోతులు కూడా భారీగా వచ్చినాయి అటు వరకు. ఓకే, ఈ వీడియో నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ కలుస్తాను. జై జవాన్, జై కిసాన్.